ఒక దేశ ప్రధానమంత్రి వాళ్ల రాజకీయ ప్రస్థానం ఎలా ముగిసిపోయింది? ఈరోజు మనం దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. సరే, కథని ఓ డ్రామాలాగా మొదలు పెడదాం. సమయం ఫిబ్రవరి 2026. యునైటెడ్ కింగ్డమ్ ప్రభుత్వం కుప్పకూలిపోయే పరిస్థితిలో ఉంది. అసలు ఇంత పెద్ద సంక్షోభం ఎలా మొదలైంది? ఏంటి దీని వెనకున్న కథ? చూద్దాం.
ఈ మొత్తం రాజకీయ పతనాన్ని మనం స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. 5 ముఖ్యమైన ఘట్టాలున్నాయి. ముందుగా అసలు గవర్నమెంట్ ఎందుకు స్తంభించిపోయింది? తర్వాత ఈ కథ మొత్తాన్ని మలుపు తిప్పిన ఆ కుంభకోణం ఏంటి? ఆ తర్వాత సొంత పార్టీలోనే అంతర్గత కలహాలు ఎలా మొదలయ్యాయి? ఈ గందరగోళం మధ్యలో ఒక కొత్త పార్టీ ఎలా హీరోలా పైకి వచ్చింది? ఇక చివరగా గోర్టన్లో జరిగిన ఆ చివరి యుద్ధం ఏంటి? ఇవన్నీ మనం చూద్దాం.
అంతా ఎలా మొదలైందంటే, జూలై 2024లో ప్రధానమంత్రి కీర్ స్టార్మర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వాళ్లు చెప్పిన మాటలేంటంటే సమగ్రత, స్థిరత్వం అని. కానీ 2 ఏళ్లు కూడా తిరగకముందే ఒకే ఒక్క స్కామ్తో మొత్తం ప్రభుత్వం పతనమయ్యే పరిస్థితికి వచ్చేసింది.
మరి ఈ మొత్తం రాజకీయ తుఫానుకి కారణమేంటి? సెంటర్ పాయింట్ ఏంటి? అదొక్కటే, ఒకే ఒక్క నియామకం. లార్డ్ పీటర్ మ్యాండల్సన్ను అమెరికాకి యూకే అంబాసిడర్గా పంపించడం.
అసలు సంక్షోభానికి మూల కారణం ఇదే. జెఫ్రీ ఎప్స్టీన్ అనే వ్యక్తితో మ్యాండల్సన్కు చాలా దగ్గరి సంబంధాలున్నాయి. ఈ విషయం ప్రధానికి తెలిసినా కూడా అతన్ని అంత పెద్ద పదవిలో నియమించారు. ఎప్స్టీన్కు 2008లోనే శిక్ష పడింది. అయినా వాళ్ల స్నేహం కొనసాగింది. ఇదే ఇక్కడ అతిపెద్ద రెడ్ ఫ్లాగ్.
ఈ స్కాండల్ ఎంత సీరియస్ అంటే స్వయంగా ప్రధానమంత్రే ఈ మాటలన్నారు. అతను నా టీంతో పదే పదే అబద్ధాలు చెప్పాడు. ఇప్పుడు నాకు తెలిసిన విషయాలు గనక అప్పుడే తెలిసుంటే అసలు అతన్ని ప్రభుత్వ ఛాయలోకి కూడా రానిచ్చేవాణ్ణి కాదు అని. అంటే చూడండి, తన నిర్ణయం ఎంత పెద్ద తప్పో ఆయనే ఒప్పుకున్నారు.
ఇప్పుడు చూడండి, ఈ వ్యవహారం ఒక చిన్న రాజకీయ నియామకం నుండి మొదలై నెమ్మదిగా ఒక క్రిమినల్ కేసుగా ఎలా మారిందో. 2009లో మొదలైంది. ఒక ఇంటర్నల్ రిపోర్ట్ లీక్ చేశారు. తర్వాత 2010లో ఏకంగా 500 బిలియన్ యూరోల బెయిలౌట్ గురించి ముందే సమాచారం ఇచ్చేశారు. 2024లో అంబాసిడర్ అయ్యారు. ఇక 2026 వచ్చేసరికి పోలీసులు క్రిమినల్ విచారణ మొదలుపెట్టారు, ఇళ్లపై దాడులు చేశారు. అంటే పాత పాపాలు ప్రభుత్వాన్ని ఎలా వెంటాడాయో స్పష్టంగా తెలుస్తోంది.
ఇదిగో, ఇదే ఆ కీలక సాక్ష్యం. అమెరికా న్యాయశాఖ ఫైల్స్ నుంచి బయటపడిన ఈమెయిల్. 500 బిలియన్ యూరోల బెయిలౌట్ దాదాపు పూర్తయిందని నా సోర్సెస్ చెప్తున్నాయి అని మ్యాండల్సన్ స్వయంగా ఎప్స్టీన్కు పంపారు. ఇది మామూలు విషయం కాదు. ఇది మంత్రిత్వ బాధ్యతలను పూర్తిగా ఉల్లంఘించడమే. ఈ ఒక్క వాక్యమే ప్రభుత్వ పతనానికి దారితీసింది.
మాండల్సన్ ఎదుర్కొంటున్న ఆరోపణ పేరు మిస్కండక్ట్ ఇన్ పబ్లిక్ ఆఫీస్. సింపుల్గా చెప్పాలంటే ప్రభుత్వ పదవిలో ఉండి దాన్ని దుర్వినియోగం చేయడం. ఇది చాలా తీవ్రమైన నేరం. గరిష్టంగా జీవిత ఖైదు కూడా పడే అవకాశముంది. అందుకే ఈ కేసుకి ఇంత ప్రాముఖ్యత.
ఈ కుంభకోణం బయటికి రాగానే మాండల్సన్ రాజకీయ జీవితం అమాంతం ముగిసిపోయింది. హౌస్ ఆఫ్ లార్డ్స్ నుంచి రాజీనామా చేశారు. ఆయనకున్న రైట్ ఆనరబుల్ లాంటి బిరుదులు తీసేశారు. క్రిమినల్ విచారణ మొదలైంది. ఇళ్లపై పోలీసుల దాడులు, చివరికు తీసుకున్న డబ్బులు కూడా తిరిగిచ్చేయమని డిమాండ్లు. వ్యవస్థ అతన్ని పూర్తిగా పక్కన పెట్టేసింది.
సరే, బయట స్కాండల్ ఇలా నడుస్తుంటే ప్రభుత్వం లోపల ఇంకో పెద్ద యుద్ధం మొదలైంది. సొంత పార్టీలోనే అంతర్గత పోరు మొదలైంది.
ప్రభుత్వ పతనంలో మొదటి పెద్ద దెబ్బ మోర్గాన్ మెక్స్వినీ రాజీనామా. ఇతనెవరు అంటే స్టార్మర్ ప్రాజెక్ట్కి ఆర్కిటెక్ట్ లాంటివాడు. అంటే ప్రభుత్వానికి వ్యూహాలు పన్నే బ్రెయిన్ అన్మాట. ఆ బ్రెయినే వెళ్ళిపోవడంతో ప్రభుత్వం పూర్తిగా దారి తప్పింది. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, మెక్స్వీనీ ఆ నింద మొత్తం తనమీదే వేసుకున్నారు. ఆ నియామకం చెయ్యమని నేనే ప్రధానికి సలహా ఇచ్చాను, దానికి పూర్తి బాధ్యత నాదే అన్నారు. ఒక రకంగా ప్రధానికి హ్యూమన్ షీల్డ్ లాగా నిలబట్టానికి ప్రయత్నించారు. కాని ఆ షీల్డ్ కూడా ఇప్పుడు పోయింది. ఇక లీక్ అయిన వాట్సాప్ మెసేజ్లు చూస్తే ప్రభుత్వంలోని మంత్రుల మధ్య ఎంత పెద్ద గొడవలున్నాయో అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆరోగ్య మంత్రి వెస్ స్ట్రీటింగ్ ప్రైవేట్గా మనం పెద్ద చిక్కుల్లో ఉన్నాం, వచ్చే ఎన్నికల్లో నేను ఓడిపోవడం ఖాయం అని వాపోతున్నాడు. కానీ పబ్లిక్గా మాత్రం అదే ప్రభుత్వంలో సీనియర్ మంత్రి. అంటే ప్రభుత్వం లోపల ఎంత గందరగోళముందో చూడండి.
ఈ సంక్షోభం కేవలం లండన్కే పరిమితం కాలేదు. స్కాట్లాండ్లోని లేబర్ పార్టీ నాయకుడు అనస్ సర్వార్ ఏకంగా ప్రధాని స్టార్మర్ రాజీనామా చేయాలని బహిరంగంగా డిమాండ్ చేశారు. ఇది చాలా అసాధారణమైన విషయం. పార్టీలో చీలిక ఎంత లోతుగా ఉందో ఇది చూపిస్తుంది.
ఓకే, ఈ మొత్తం రాజకీయ డ్రామాలో మెయిన్ క్యారెక్టర్స్ ఎవరు? ఒకసారి చూద్దాం. ప్రధానమంత్రి కియర్ స్టార్మర్ ఇప్పుడు పూర్తిగా డిఫెన్స్లో పడిపోయారు. పీటర్ మాండెల్సన్ రాజీనామా చేసి విచారణ ఎదుర్కొంటున్నారు. Morgan McSweeney chief of staff పదవికి రాజీనామా చేశారు. వెస్ స్ట్రీటింగ్ ఇంకా మంత్రిగా ఉన్నా లోపల తన పొజిషన్ కోసం పావులు కదుపుతున్నారు. ఇక అనస్ సర్వార్ ఓపెన్గా తిరుగుబాటు చేశారు. చూశారుగా, ఎవరి ఆట వాళ్లు ఆడుతున్నారు.
ఇలా అధికార పార్టీ లోపల గందరగోళం నడుస్తుంటే బయట ఒక కొత్త రాజకీయ శక్తి పుంజుకుంటోంది. ఈ సంక్షోభాన్ని ఒక అవకాశంగా మార్చుకొని రీఫార్మ్ యూకే పార్టీ చాలా వేగంగా ఎదుగుతోంది.
ఈ పోల్స్ చూస్తే షాక్ అవుతారు. ఇదొక రాజకీయ భూకంపం లాంటిది. ఒకప్పుడు టాప్లో ఉన్న లేబర్ పార్టీ ఇప్పుడు ఏకంగా మూడో స్థానానికి పడిపోయింది. నైజల్ ఫరాజ్ నాయకత్వంలోని రిఫార్మ్ యూకే పార్టీ సడన్గా 31% ఓట్లతో ఫస్ట్ ప్లేస్లోకొచ్చేసింది. ఇది ఎవ్వరూ ఊహించని మార్పు.
ఈ ఒక్క నంబర్ చాలు పరిస్థితి తీవ్రత అర్థం చేసుకోవటానికి. 335. ఒకవేళ ఇప్పుడు ఎన్నికలు జరిగితే రిఫార్మ్ యూకే పార్టీకి ఇన్ని సీట్లొస్తాయని అంచనా. అంటే సంపూర్ణ మెజారిటీతో ప్రభుత్వం ఏర్పాటు చేసే అంత బలం. ఇది పాత పార్టీల ఉనికికే ప్రమాదం.
మరింత పెద్ద సక్సెస్ వెనుక వాళ్ళ స్ట్రాటజీ ఏంటి? సింపుల్. పాత రెండు పార్టీల మీద జనంలో ఉన్న అసంతృప్తిని వాళ్ళు సరిగ్గా వాడుకున్నారు. ద్విపార్టీ వ్యవస్థ ఇక ముగిసింది అని ప్రచారం చేస్తున్నారు. ఒకప్పుడు లేబర్, కన్జర్వేటివ్ పార్టీలకు ఓట్లేసిన వాళ్లను కూడా తమ వైపుకు తిప్పుకుంటున్నారు.
ఇప్పుడు ఈ కథలన్నీ, ఈ సంక్షోభాలన్నీ ఒకే ఒక్క చోటకి వచ్చి ఆగాయి. అదే గోర్టన్ ఉప ఎన్నిక. ఫిబ్రవరి 26న జరగబోయే ఈ ఒక్క ఎలక్షన్ ప్రధానమంత్రి రాజకీయ భవిష్యత్తుని తేల్చేయనుంది.
ఒకప్పుడు గార్టన్ అంటే లేబర్ పార్టీకి కంచుకోట. కాని ఇప్పుడు పరిస్థితి మారింది. ఇది ఒక పోల్స్టర్స్ నైట్మేర్లా తయారైంది. లేబర్ పార్టీ తమ 13,000 మెజారిటీని కాపాడుకోవడానికి నానా తంటాలు పడుతోంది. మరోవైపు గ్రీన్ పార్టీ, రిఫార్మ్ యూకే పార్టీలు ఓట్లు చీలితే గెల్చేయొచ్చని ఆశతో ఉన్నాయి.
ఈ ఉప ఎన్నిక రిజల్ట్ ఎలా వచ్చినా సరే ప్రధాని భవిష్యత్తు మాత్రం ప్రమాదంలోనే ఉంది. ఒకవేళ గ్రీన్ పార్టీ గెలిస్తే లేబర్ పార్టీకి ప్రోగ్రెసివ్ ముస్లిం ఓటర్లు దూరమయ్యారని అర్థం. ఒకవేళ రిఫార్మ్ యూకే గెలిస్తే తమ సొంత కోటలని కూడా కాపాడుకోలేకపోతున్నారని తేలిపోతుంది. ఒకవేళ అతి కష్టం మీద లేబర్ గెలిచినా అది తాత్కాలిక ఊరట మాత్రమే. అసలు సమస్య మాత్రం అలాగే ఉంటుంది.
సో చివరిగా ఒక ప్రశ్న. ఎన్నో ఆశలతో మొదలైన స్టార్మర్ ప్రాజెక్ట్ ఈ ఒక్క కుంభకోణంతో ఇక ముగిసిపోయినట్లేనా? ఇదొక రాజకీయ యుగానికి ముగింపు పలుకుతోందా? దీనికి సమాధానం బహుశా కాలమే చెప్పాలి.